సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లా ఆవిర్భవించబోతోందా? అమరావతికి జిల్లా హోదా దక్కబోతోందా? ఇప్పుడు ఇది ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని వేసింది. మంత్రులతో కూడినటువంటి సబ్ కమిటీ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి జిల్లాల ఏర్పాటు విషయంలో ఒక సహేతుకమైన పద్ధతిని పాటించలేదు అనేటువంటి విమర్శ ఉంది. అలానే లోక్సభ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా మలుస్తూ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల కొన్ని లోపాలు ఏర్పడ్డాయి. ప్లస్ కొన్ని సెంటిమెంట్లు హిస్టారికల్గా, చారిత్రకంగా, వారసత్వ పరంగా, సాంస్కృతికంగా అనుబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు వేరుపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో ఆయా ప్రాంతాల ప్రజలు తమ అభిప్రాయాలను తెలియజెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదనేటువంటి అభిప్రాయం ఉంది. సో ఈ రెండింటికి ఒక సమాధానం కనుగొనే దిశగా జిల్లాల ఏర్పాటు పైన సమగ్ర అధ్యయనం చేసేందుకు 7 మంత్రులతో కూడినటువంటి కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఇందులో ప్రధాన అంశంగా, ప్రధాన ఎజెండాగా, ఎందుకంటే వీళ్ళు స్థానిక ప్రజల అభిప్రాయాలు కూడా సేకరించేటువంటి అవకాశం ఉంది ఈ కమిటీ. సో ఈ క్రమంలో అమరావతి జిల్లా ఏర్పాటుకి సుముఖత వ్యక్తం చేస్తూ, ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వంలో చర్చ జరుగుతోంది కాబట్టి సుముఖత వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున అభిప్రాయాలు చెప్పేందుకు ప్రజలు సన్నద్ధమవుతున్నట్టుగా సమాచారం వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరిస్తుంది. సిఆర్డీఏ నుంచి ఈ అంశాల పైన కసరత్తు చేసేటువంటి ప్రక్రియని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఇది ఒక సమగ్ర స్వరూపంగా చూస్తే సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తాయి. సో ఇది జాగ్రఫీని సూచించేటువంటి మ్యాప్గా మనం చూస్తే కనుక సిఆర్డిఏ పరిధిని డిఫైన్ చేసేటువంటి మ్యాప్ ఇది. మొత్తం 9 మండలాల సమాహారంగా సిఆర్డిఏ పరిధిలో ఉంది. ఇందులో కోర్ క్యాపిటల్ ఏరియా అనేటువంటి పాయింట్ వచ్చేసరికి కేవలం అమరావతి ప్రాంతం మాత్రమే చూస్తే కనుక ఇది మాత్రమే కోర్ క్యాపిటల్ ఏరియా అవుతుంది. మిగతా అంతా కూడా క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఉంటుంది. ఎందుకంటే ఇందులో విజయవాడ మహానగరం, గుంటూరు మహానగరం ఇవన్నీ కూడా ఈ భాగంలోకి వస్తాయి. సో విజయవాడ, గుంటూరు అనేటువంటి ఐడెంటిటీని పక్కన పెట్టి వీటికి జిల్లాల హోదా ఇవ్వడం, అమరావతికి జిల్లా హోదా ఇవ్వడం అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది? సో ఇందులో ఉన్నటువంటి సమస్యలు వీటిపైన అధ్యయనం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికే సూచించినట్టు తెలుస్తుంది. అలానే కేవలం క్యాపిటల్ ఏరియాని మాత్రమే తీసుకున్నా లేదా దాని చుట్టుపక్కల కొంత పరిధిని పెంచుతూ కొన్ని నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. భవిష్యత్తులో ఇక్కడ సేకరించబోయేటువంటి భూ సమీకరణని దృష్టిలో పెట్టుకుని కూడా కొత్తగా విస్తార రూపం పొందబోతున్నటువంటి అమరావతి నగర స్వరూపానికి తగ్గట్టుగా రాజధాని ఉండాలా, అంటే జిల్లా ఉండాలా, లేదా కేవలం రాజధాని ప్రాంతాన్ని మాత్రమే జిల్లాగా గుర్తించాలి? ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా హైదరాబాద్ రాజధానిగా ఉంది అంటే హైదరాబాద్ జిల్లా కూడా ఉంది అక్కడ. అలానే ప్రతి చోట కూడా ఏ నగరాన్ని తీసుకున్నా కానీ జిల్లా స్టేటస్ ఉన్నటువంటి నగరాలు అక్కడ ఉన్నాయి. సో అమరావతి భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకొని చూస్తే కూడా దీనికి ఇక్కడ డిస్ట్రిక్ట్ హోదా ఇస్తే రాబోయే రోజుల్లో పిన్ కోడ్ నంబర్ డిసైడ్ చేయడం దగ్గర నుంచి ప్రతి అంశం పైన అమరావతికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉంటుంది అనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ క్రమంలోనే ఈ అంశాన్ని సమగ్రంగా అధ్యయనం చేయాల్సిందిగా మంత్రుల కమిటీకి నివేదించినట్టుగా కూడా తెలుస్తుంది. అలానే ప్రస్తుతం ఉన్నటువంటి స్వరూపాన్ని ఒకసారి పరిశీలించి చూస్తే కనుక ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల స్వరూపం ఇది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలు మొత్తం 26 జిల్లాలు ఉన్నాయి. ఈ 26 జిల్లాల స్వరూపాన్ని మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఇక్కడ మార్పులు చేయడానికి అవకాశం ఉన్నటువంటివి ఏవి అనేది చూద్దాం. ఇక్కడ ఈ టోటల్ ముఖ చిత్రంలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు కూడా ఒక్కొక్క లోక్సభ నియోజకవర్గం, ఒక జిల్లాగా మారింది. ఒక్క పార్వతీపురం అల్లూరి సీతారామరాజు జిల్లా ఇది ఒక్కటి మాత్రమే రెండు భాగాలైంది. ఎందుకంటే నైసర్గిక స్వరూపం పరంగా ఇంత డిస్టెన్స్ ఉంది, కానీ జనాభా పరంగా తక్కువ ఉండడం వలన ఇదంతా కూడా ఒకే లోక్సభ స్థానంగా పరిగణిస్తారు. కానీ దీన్ని సౌలభ్యం కోసం పార్వతీపురం జిల్లా కింద విభజించి ఒక భాగం, అల్లూరి సీతారామరాజు జిల్లా కింద విభజించి మరొక భాగం పెట్టారు. మిగతా అంతా కూడా 25 అసెంబ్లీ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే, 25 లోక్సభ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే 26 జిల్లాలు ఏర్పడినాయి. సో ఇప్పుడు కొత్తగా చేయబోయేటువంటి విభజనలో కొన్ని ప్రతిపాదనలు కూడా వస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటి ప్రతిపాదన అమరావతి జిల్లా ఏర్పాటు అనే ప్రతిపాదనకి ఎక్కువ సుముఖత ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మరికొన్ని కూడా డిమాండ్లు ఉన్నాయి. ఎందుకంటే చారిత్రకంగా చూస్తే మార్కాపురం జిల్లా, మదనపల్లి జిల్లా ఇటువంటి డిమాండ్లు ఎంతో కాలంగా ఉన్నాయి. కానీ జిల్లాల విభజన సందర్భంలో వీటిలో ఆనర్ కాకుండా ఎటు కాకుండా విడిపోయింది. ఉదాహరణ చూస్తే మదనపల్లి జిల్లా, మదనపల్లికి ప్రత్యేక ప్రతిపత్తి ఉండేటువంటిది అంటారు, దాన్ని అన్నమయ్య జిల్లాలో కలిపేశారు. అలానే ఇక్కడ ప్రకాశం జిల్లా చాలా పెద్దగా కనిపిస్తుంది, మార్కాపురం ప్రాంతం అంతా కూడా ఇటు కలిసిపోయింది అనేటువంటి విమర్శ ఉంది, దాన్ని ప్రత్యేక ప్రతిపత్తి కల్పించాల్సిన అవసరం ఉంది అనేటువంటి డిమాండ్ ఉంది. సో ఇలా 2-3 డిమాండ్లు ఉన్నాయి. బట్ వీటన్నిటికంటే కూడా అమరావతి ఒక జెన్యూన్ కాజ్ అవుతుంది అనేటువంటి అభిప్రాయం వస్తుంది. అందుకనే సిఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి భూభాగం, దాని నైసర్గిక స్వరూపం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, జనాభా, అక్కడ స్థానిక అవసరాలు, వ్యవస్థలు, వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవడం ఒక aspect. Core capital area development, ఫ్యూచర్లో అమరావతి రెండో దశ భూ సమీకరణ జరిగితే విస్తార రూపం పొందబోయేటువంటి కోర్ క్యాపిటల్ రీజియన్ పరిస్థితి, ఈ రెండింటిపైన ప్రస్తుతం అధికారుల బృందం ద్వారా, సిఆర్డీఏ అధికారుల బృందం ద్వారా సమాచార సేకరణ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో క్యాబినెట్ సబ్ కమిటీలో కీలకమైనటువంటి చర్చ అమరావతి జిల్లా ఏర్పాటు చుట్టూ జరగవచ్చు. కాకపోతే ఇక్కడ వస్తున్నటువంటి ఒక అంశం, ఇటు వెళితే విజయవాడ నగరం, ఇటు వస్తే గుంటూరు నగరం జరుగుతుంది. గుంటూరు నగరం అస్తిత్వం, అటు విజయవాడ నగర అస్తిత్వం ఇవి దెబ్బ తినకుండా అమరావతి జిల్లా ఏర్పాటు చేయడానికి ఉన్నటువంటి మార్గాంతరాలపైన కూడా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో వీటన్నిటిని పరిశీలించిన తర్వాత పాసిబిలిటీస్, ప్రాబబిలిటీస్ని దృష్టిలో పెట్టుకుని అమరావతి జిల్లాకి సంబంధించి ఒక స్వరూపాన్ని అయితే ఇచ్చే అవకాశం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కొత్తగా ఏర్పడబోయేటువంటి 3-4 జిల్లాల్లో అమరావతి జిల్లా కూడా ఖచ్చితంగా ఒకటి అవుతుందని చెప్పనేటువంటి అంచనా అయితే స్పష్టంగా కనిపిస్తుంది.